హాయ్ టు ఆల్ అండి. 15వ తేదీ ఈ రోజు నుంచి సరస్వతీ నది పుష్కరాలు స్టార్ట్ అయినాయి కదండి. భారతావనిలో సరస్వతి పుష్కరాలు ఎక్కడెక్కడ పావన స్నానం చేయవచ్చును? 1, ఉత్తరాఖండ్ రాష్ట్రం బద్రీనాథ్ సమీపాన చవోలి అనే జిల్లాలో సరస్వతీదేవి నది రూపాంతరం పుట్టుక. భారతావనిలో చిట్ట చివరి గ్రామం మానా అనే గ్రామంలో ప్రత్యక్షంగా చూడవచ్చును. 2, పంచ సరోవరాల్లో ఒకటైన పుష్కర్ సరోవరం భారతావనిలో రాజస్థాన్ రాష్ట్రం ఆరావళి కొండల నడుమ అజ్మీర్ అనే జిల్లాలో పుష్కర ఉంది. బ్రహ్మ దేవాలయం ఇక్కడనే ఉంది. 3, భారతావనిలో ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ రాష్ట్రం ప్రయాగ్రాజ్ సమీపాన గంగా యమున సరస్వతీల కలయిక త్రివేణి సంగమం అంటే కుంభమేళా క్షేత్రం. 4, భారతావనిలో గుజరాత్ రాష్ట్రంలో సిద్ధపూర్ క్షేత్రాన కర్దమ ప్రజాపతి ఋషి మహిమ వల్ల మాతృదయ అనే పేర్లతో పిలువబడుతున్న సరస్వతీ నదిగా పిలువబడే బిందు సరోవరలో స్నానం చేయవచ్చును. 5, భారతావనిలో తెలంగాణలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం క్షేత్రాన గుప్తకామినిగా సరస్వతీ నది ప్రసిద్ధి. గోదావరి, ప్రాణహిత, సరస్వతీ నదులు త్రివేణి సంగమం వద్ద పావన పుష్కరాలు స్నానం చేయవచ్చును. 6, భారతావనిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో తిరుమల క్షేత్రానగల శ్రీవారి క్షేత్రం వద్ద పుష్కరిణిలో స్నానం చేయవచ్చును. ఇదటండి పుష్కర స్నానాలు ఎక్కడెక్కడ చేయాలో తెలుసుకున్నామండి. Okay, thank you all. Video నచ్చినట్లయితే లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.